Swaraj News కి స్వాగతం. ప్రజా సమస్యలపై పోరాడే వ్యక్తి తీన్మార్ మల్లన్న. పదవులు లేనప్పుడే ప్రజా సంక్షేమం కోసం మల్లన్న తపన పడ్డారన్నారు ప్రణవ్. ఇక ప్రజా సమస్యలపై పోరాడే వ్యక్తి తీన్మార్ మల్లన్న అని, ఎలాంటి పదవులు లేకున్నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజా సమస్యలను గొంతెత్తి వినిపిస్తున్న వ్యక్తి తీన్మార్ మల్లన్న అని పరకాల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్సీ పట్టభద్రుల కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ వడితల ప్రణవ్ అన్నారు. సోమవారం పరకాల అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల సన్నాహక సమావేశంలో వడితల ప్రణవ్ మాట్లాడుతూ ప్రజా సమస్యలపై సంపూర్ణ అవగాహన కలిగిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను భారీ మెజార్టీతో గెలిపించి శాసన మండలికి పంపించాలన్నారు. ఇక అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కార్యకర్తలు ఏ విధంగానైతే పనిచేశారో అదే విధంగా మల్లన్న గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కలసికట్టుగా పనిచేయాలని, పనిచేసిన వారికి కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం ఉంటుందని, రానున్న రోజుల్లో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు ఫలితం దక్కుతుందన్నారు. పట్టభద్రుల హక్కుల కొరకు నిరుద్యోగుల సమస్యలపై శాసన మండలిలో గొంతెత్తి మాట్లాడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరారు.